దురదృష్టకరమైన రోజు. ఎందుకంటే మీరు చూసినట్టయితే ఈరోజు మేము అంటే కాంగ్రెస్ పార్టీ మేము ప్రభుత్వంలో వచ్చినాక కోడ్ వలన మనము ఎన్ని రోజులు కౌన్సిల్ జరుపుకోలేకపోయాం.
కదలకు కదలకు కదలకు. నేను తొయ్యకను తొయ్యనివ్వకు.
అయితే కౌన్సిల్ ఒక అంటే ఒక ఎజెండాతో మేము ఈ రోజు వచ్చినాం. అంటే అన్నీ కూడా ఈ మీకు తెలుసు మాన్సూన్స్ వస్తుంది, వర్షాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దాంట్లో ఎన్నో సమస్యలకు ఒక కార్పొరేటర్కి ఉంటుంది. ఒక కార్పొరేటర్ లాగా నేను పనిచేసినాను ఐదు సంవత్సరాలు, నాకు తెలుసు ఎంత అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి ఒక వర్షాకాలం స్టార్ట్ అవ్వగానే. సో మేము ఒక ఎజెండా ప్రకారం వస్తే ఈ రోజు ఆ బిహేవియర్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానివ్వండి, బీజేపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఇవాళ వాళ్ళు బిహేవ్ చేయడము చాలా అంటే అసలు ఎవ్రీ కార్పొరేటర్కి ఇది ఒక సిగ్గుచేటు. సిగ్గు మాకు జరిగేది మూడు నెలలకి ఒక్కసారి కౌన్సిల్ సెషన్ జరిగేది మూడు నెలలకి ఒకటేసారి. దాంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఎవ్రీ కార్పొరేటర్కి కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి.
ఇది అటు వెళ్ళు, అటు వెళ్ళు, ఆ పక్కెళ్ళు, ఆ పక్కెళ్ళు చెయ్యి కదిలింది, ఫ్రేమ్ కదిలిపోతుంది.
ఎందుకంటే ఇది సివిక్ బాడీ. సివిక్ బాడీలో ఇది ఏమో మేము ప్రజా సమస్య మీద అంటే స్టేట్ గవర్నమెంట్ మీద ఒక ఎమ్మెల్యే వెళ్ళి లెజిస్లేటివ్ కౌన్సిల్లో మాట్లాడినట్టు కాదు.
ఇటురా అన్న,
ఇది డే టు డే ప్రాబ్లం. అంటే సివిక్ బాడీ లోపల ఉన్న డే టు డే ప్రాబ్లం, ఒక కార్పొరేటర్ పోయే ఒక ఆ ప్రాబ్లం ఈరోజు మేము చెప్పుకోవడానికి వస్తే ఈరోజు వాళ్ళు రానియకుండా వాళ్ళు ఒక ఆల్రెడీ వాళ్ళు ఒక ప్రిపేర్డ్గా ప్రీ ప్లాన్డ్గా అంటే రావడం రావడంతోనే ప్లాకార్డ్స్ పట్టుకోవడము, మేయర్ రెసిగ్నేషన్ అని, డిప్యూటీ మేయర్ రెసిగ్నేషన్ అని వాళ్ళు అదా అండి ఎజెండా, ఇది అదా పొలిటికల్గా ఆడేదంటే తప్పకుండా everybody has liberty to speak.
ఆ పక్కరా నువ్వు, ఆ పక్కెళ్ళు, నువ్వు ఆ పక్కెళ్ళి లాగు. కొద్దిగా.
కానీ ఇది సమయ ఈ టైం కాదు. ఇప్పుడు ఒకవేళ అంటే నాకు ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే వీళ్ళందరూ అసలు జిహెచ్ఎంసీ యాక్ట్ చదువుతున్నారా ఆర్ చదవకుండా వస్తున్నారా? ఆర్ ఇవాళ పద్నాలుగు మంది ఇవాళ ఎక్స్ అఫీషియో మెంబర్స్ వచ్చారు బీఆర్ఎస్ పార్టీ నుంచి, మరి వేరే పార్టీ నుంచి ఎక్స్ అఫీషియో మెంబర్స్ వచ్చారు. అంటే వాళ్ళకన్నా తెలిసి ఉండాలి కదండి జిహెచ్ఎంసీ యాక్ట్ అంటే ఏంటి, రూల్స్ అంటే నైతిక బాధ్యత వహించి మీరు రిజైన్ చేయాలా మీ నాన్నగారు లాగా అంటే అది వేరే, లోక్సభ వేరే, మరి బీఆర్ఎస్ పార్టీ లోపల ఎందరండి ఎందరు రిజైన్ చేసి అదే మీకు తెలవాలి. ఇక మళ్ళీ మళ్ళీ నన్ను రిపీట్ చేయనియద్దు, ఎందుకంటే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా, చాలా మంది ఎమ్మెల్యేలు కూడా మరి ఇతర పార్టీల నుంచి వచ్చి రిజైన్లు చేయకుండా ఎమ్మెల్యేలుగా కంటిన్యూ అవ్వకుండా మినిస్టర్ లాగా బాధ్యతలు వహిస్తూనే, అంటే మీరు నిజంగానే చదువుతారు అమెండ్మెంట్ యాక్ట్ చదవట్లేదు. సరే, ఇప్పుడు మాకు ఫోర్ మీకు చెప్పాలి మీ ప్రెస్ ద్వారా, మాకు మీ అందరికీ తెలిసినట్టయితే ఫోర్ ఇయర్స్ నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టాలి ఒక మేయర్ పైన, డిప్యూటీ మేయర్ పైన అంటే ఫోర్ ఇయర్స్ చాలా టైం ఉంది. నెక్స్ట్ ఫిబ్రవరి లోపల మేము ఎలక్ట్ అయింది కార్పొరేటర్ లాగా డిసెంబర్ అయితే, ఫిబ్రవరి లోపల మేము ఎలక్ట్ అయింది మేయర్, డిప్యూటీ మేయర్ లాగా. సో ఆ టైం లోపల మీరు ఏదన్నా ఫిబ్రవరి మార్చ్లో నేను మీటింగ్ పెడితే మీకు మాట్లాడే హక్కు ఉంటుంది, ఎవ్రీ రైట్ ఉంటుంది. కానీ అప్పటి వరకు మీకు రైట్ లేదు. ఈరోజు మనం ప్రజా సమస్యల పైన, ఈరోజు మనం మాన్సూన్స్ పైన, ఈరోజు రేపు కుక్కల కుక్కల కాటు మన ఫోన్ ఏమైనా మళ్ళీ ఇది అవ్వగానే మేయర్ గారికి ఫోన్ చేస్తారు, యాజ్ if mayor చెప్పి కుక్కనెళ్ళి కరవమన్నట్టు. See, these are the issues that need to be discussed in the council. ఈ రోజు పెట్టాలని అని నేను తొందరగా ఒక ఎజెండా ప్రిపేర్ చేసి ఎవ్రీ ఐటమ్ మీద కూడా ఎవ్రీ ఐటమ్ మీద కూడా నేను ఒక క్వశ్చన్ని సెలెక్ట్, మీకు it is not simple అండి. ఒక సెలెక్ట్ చేయడం, ఒక క్వశ్చన్ సెలెక్ట్ చేయడం it is not simple. రెండు వందల క్వశ్చన్లు వస్తాయి మెంబర్స్ దగ్గర నుంచి. ఇది నెల ప్రాసెస్. వాళ్ళ దగ్గర నుంచి క్వశ్చన్స్ వచ్చాక నేను అన్నీ కూడా తీసుకుని ఏదైతే ఇంపార్టెంటో డబుల్గా కాకుండా అవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని నేను చూస్ చేసుకుని ఈరోజు ఎజెండా తయారు చేయడం జరుగుతుంది. ఆ ఎజెండా కాదు, ఆఖరికి నాది ప్రసంగంని కూడా వాళ్ళు అడ్డుకున్నారు అంటే అంటే ఎంత దురదృష్టకరం అండి వాళ్ళు. చెప్పండి మీరు, మేము అంటే అందరినీ అడుగుతున్నాను, ఈ రోజు వాళ్ళది టోటలీ they have decided ఇది కాకూడదు, ఈ మా అంటే ఈ గవర్నమెంట్లో ఏదైతే అభివృద్ధి జరుగుతుందో అది మేము చెప్పకూడదు, అది మేము అది వాళ్ళ కళ్ళ ముంగల కట్టుకున్నట్టే కనిపిస్తుంది. అండ్ మీరు చూస్తున్నారు దానికి కొట్లాటలు, ఆ తోసుళ్ళు. అంటే is this the కో అంటే is this the decor of the house? ఇట్లా చేస్తారండి ఒక చదువుకున్న కార్పొరేటర్లు. ఈరోజు మీరు అందరూ కూడా అంటే అందరూ కూడా పబ్లిక్తో ఎలక్ట్ అయ్యి వచ్చిన కార్పొరేటర్లు అందరినీ రేపు టీవీ లోపల అయితే అందరు చూస్తున్నారు కదండి, మీరు ఎలక్ట్ అయిన మీ డివిజన్ల లోపల చూస్తూనే ఉన్నారు కదా, మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే చేష్టలు అవన్నీ చూస్తూనే ఉన్నారు కదా. సార్ నేనేమంటున్నానంటే కొత్త కమిషనర్ అంటే ఎంటైర్ జిహెచ్ఎంసీ టీమ్ని కూడా మేము రీషఫుల్ చేసుకుని అందరు ఐఏఎస్ ఆఫీసర్లని తెచ్చుకుని.